తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాలు చదువుతున్నాను. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాలు. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. తండ్రి, లోకము పుట్టకమునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరిచితిని. వారు నీ వారై ఉండిరి, నీవు వారిని నాకు అనుగ్రహించితివి, వారు నీ వాక్యము గైకొని ఉన్నారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు అప్పగింపబడే రాత్రి తన శిష్యులు అందరూ ఉన్నప్పుడు వారిని అందరినీ ఉద్దేశించి పరలోకమందున దేవునికి తను చేసిన ప్రార్థన. మీరు పదిహేడు అధ్యాయం ప్రారంభం నుంచి చదువుతున్నప్పుడు అక్కడ ఉన్న మాట చూడండి. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, నేను వెళ్ళబోయే గడియ వచ్చింది, నేను శ్రమ పడబోయే గడియ వచ్చింది, దుష్టులు నన్ను పట్టుకునే గడియ వచ్చింది, నన్ను చిత్రహింసల పాలు చేసే గడియ వచ్చింది, నా టైం. ఆ గడియ అనుకున్నప్పుడు మీరు ఒకటి, ఇది నా టైం. నువ్వు ఏదైతే కనుక ఉద్దేశంతో ఈ లోకానికి నన్ను పంపించావో, ఈ లోకంలో నేను నెరవేర్చవలసిన కార్యక్రమం ఏదైతే ఉందో అది నెరవేర్చే టైం వచ్చింది. ఆ టైంలో అయితే నేను పడబోతున్న బాధలు, నేను లోకాన్ని విడిచిపెట్టబోతున్న సంగతి. ఈ సమయంలో మరి నాకు ఇచ్చిన వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా. నాకు ఇచ్చిన వాళ్ళ గురించి కూడా ఆలోచించాలనే ఉద్దేశంతో యేసు ప్రభువారు తనకు అప్పగింపబడిన ఎవరినైనా వదిలిపెట్టలేదండి. ఆయన ఆశ్రయించిన ప్రతి ఒక్కరికి ఆయనైతే కనుక ఆదరణ చూపి వెళ్ళాడు. వారికైతే కనుక ఏదో ఒక తోడిచ్చేలాడు తప్ప ఒంటరిగా మాత్రం వాళ్ళు విడిచిపెట్టలేదు ఆయన. యేసు ప్రభువారికి ఉన్న గొప్పతనం. ఈరోజు మీరు కూడా మీరేం చేస్తున్నారో చెప్తాను. ముందు మాత్రం యేసు ప్రభువారు ఏం చేస్తారో చూడండి. తను ఈ లోకం నుంచి వెళ్ళవలసిన గడియ వచ్చిందనుకున్నప్పుడు తన వారిని గురించి మాట్లాడటం ప్రారంభించాడు ఆయన. అలాగే తన దగ్గరికి వచ్చినప్పుడు ఇది ఆ సెలువులో అయితే కనుక దొంగ ఉండి యేసుప్రభు యొక్క సహాయం కోరినప్పుడు కూడా మంచిది, అతను కూడా ఆదరించాడు. ఆ సమయంలో తను సిలువ బాధలు పడుతున్నప్పుడు తన తల్లి తన దగ్గరికి వచ్చింది. అప్పుడు కూడా ఆమెకైతే కనుక ఆదరణ ఇచ్చాడు. ఎవరన్నా తన దగ్గరికి పాదాల దగ్గరికి వచ్చినప్పుడు, ఎవరన్నా తన దగ్గరికి వచ్చి అడుగుతున్నప్పుడు ఎవరిని వదిలిపెట్టలా. ప్రతి ఒక్కరి ఎడల ఆయన శ్రద్ధ తీసుకున్నాడు. ప్రతి ఒక్కరి ఎడల ఆయన శ్రద్ధ తీసుకున్నాడు. ఏంటి ఆయన తీసుకున్న శ్రద్ధ ఏంటి అనుకున్నప్పుడు అక్కడ రాయబడిన మాట చూడు, నాలుగు వచనం, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చాను.
చేయుటకు యేసు ప్రభుకి ఏదైతే కనుక దేవుడు పని అప్పగించాడో ఆ పనిని ఆయన సంపూర్ణముగా నెరవేర్చాడు. ఆయన కూడా నరావతారిగా, ఒక శరీరధారిగానే ఒక మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. మనిషిగా ఈ లోకానికి వచ్చాను కనుక నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను, నాకు తోచింది చేస్తానని కాదు. ఈ లోకానికి నేను ఎందుకు వచ్చానో ఆ పని నేను చేయాలి. ప్రారంభం నుండి కూడా ఆయన పది మీద ఉన్నాడు. ఊహ తెలిసినప్పటి నుంచి కూడా తన తల్లిదండ్రులతో కూడా అదే చెప్పాడు, నేను నా తండ్రి పనుల మీద ఉండాలన్న సంగతి మీకు తెలియదు. ఆయన పన్నెండవ ఏట ఉన్నప్పుడే తన తల్లితో అయితే కనుక ఇలాగే చెప్పాడు. పన్నెండవ ఏట ఉన్నప్పుడే నేను నా గురించి మీరు ఆలోచించడం ఏంటి, నేను నా తండ్రి పనుల మీద ఉండాలన్న సంగతి మీకు తెలియదా? ఫ్రమ్ the beginning ఆయన అయితే కనుక ఆ థాట్తోనే ఉన్నాడు. అందుకే నేను వచ్చినప్పుడు కూడా ఆయన చెప్పబడిన మాట హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చదువుతాం, గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా ఇదిగో నీ చిత్తము నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాను. సో మనుషులైతే కనుక ఆ మాట పలికేటప్పుడు ఒకరు యేసు ప్రభు అయితే కనుక తాను ఏం చేశారో చూడండి, తన మీద ఆధారపడిన వారి కొరకు ఆయన చేసే ప్రార్థన నెరవేర్చిన దేవుని యొక్క చిత్తం. ఆయన అంటున్న మాట ఇదిగో ఎంతగా అంటే కనుక మాట మరలా చదువుతున్నాను, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. నువ్వు ఏదైతే పని నాకు ఇచ్చావో ఆ పనిని ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చి నెరవేర్చి అంటే నేను చేసిన పని నెరవేర్చడం ద్వారా ఎవరిని మహిమపరిచినట్లు అంటే నా పని ఈ లోకంలో నా పని ఏంట్రా అంటే కనుక నేను చేసే ప్రతి పనిని బట్టి దేవుడు మహిమపరచబడాలి. అందరికీ దేవుడు గుర్తొచ్చేటట్టు ఉండాలి. దేవుడిని అందరూ కూడా అయితే కనుక మహిమపరిచేటట్టుగా నిజంగా గాడ్ is great అంటారు. ముస్లిం కంట్రీస్కి వెళ్ళినప్పుడు ఏదైనా జరిగినప్పుడు వెంటనే వాళ్ళు గాడ్ is great, ఏం జరిగినప్పుడు కూడా అది క్రికెట్ ఆటలో విజయం సాధించిన వాళ్ళైతే కనుక దేవుడు గొప్పోడు, దేవుడు గొప్పోడు కనుకనే మమ్మల్ని ప్రేమించి మా పక్షాన్ని అయితే కనుక ఈ విజయం ఇచ్చాడు కదా. వాళ్ళు ఏది చేసినా దాంట్లో అయితే కనుక వాళ్ళు సంతోషం పొందిన ప్రతి సందర్భంలో కూడా గాడ్ is great, దేవుడు గొప్పోడు. ఇదిగో మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన ప్రతిదినము మన బతుకులో చేస్తున్న ప్రతి పని గురించి ఆలోచించేటప్పుడు ఆ దేవుని మహిమపరిచేటట్టు ఉండాలి. మనమే కాదు, మన కళ్ళ ముందు జరుగుతున్న ఏ ఒక్క సన్నివేశాన్ని గురించి వచ్చినా అది మన చుట్టూ ఉన్న వాళ్ళు జరుగుతుందా, మన సమాజం వాళ్ళు ఏదైనా చేస్తున్నారు, పని చేస్తున్నారా, మన పరిపాలించే నాయకులు లేకపోతే మంత్రులు రాజులు ఏమైనా పనులు చేస్తున్నారా, వాళ్ళు ఏ పని చేసినప్పుడు కూడా ప్రతిదానికి దేవుడు గొప్పోడు. ఆ దేవుడు గొప్పోడు కనుకనే సమయానికైతే నాకు వర్షం ఇచ్చాడు, సమయానికైతే కనుక సూర్యుని ఉదయింప చేస్తున్నాడు, సమయానికైతే కనుక ఋతువులన్నింటిని అనుగ్రహిస్తున్నాడు, సమయానికి నాకు తినే తిండినైతే కనుక ఆయన అనుగ్రహిస్తున్నాడు, సమయానికి నా ఒంట్లో ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడైతే కనుక చక్కగా స్వస్థపరుచున్నాడు. ఏది జరిగినప్పుడు కూడా అది దేవుని చిత్తం. కాబట్టి దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. గ్లోరీ టు గాడ్ అంటామండి మనం ఇప్పుడు చెప్పేటప్పుడు మన భాషలో. వాళ్ళైతే కనుక గాడ్ is great అంటారు, లేకపోతే కనుక ముస్లిమ్స్ అయితే కనుక అల్లాహో అక్బర్ అంటారు, అంటే దేవుడు గొప్పోడని చెప్పడం. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా నీ బాధ్యత ఏంటి? నువ్వు చేసే పని ఎవరిని మహిమపరుస్తుంది?
ఎవరినైతే కనుక సంతోష పెట్టేటట్టుంది, ఎవరిని గొప్ప చేసేటట్టుంది అన్నది ఇక్కడ ప్రశ్న. యేసుప్రభువారు అయితే కనుక ఆయన బాధ్యతను గుర్తెరిగిన వాడు. తన భార్యనో తన పిల్లలను అకారత్తుకు వదిలేసే రకం కాదాయన. కట్టుకున్న భార్యనైతే కనుక వదిలిపెట్టేసేది కాదు, పిల్లలు ఉన్నారో లేదో కూడా తెలియకుండా పోయేది కాదు. ఆయన నాకు అప్పగించిన వాళ్ళు ఈ లోకం నుంచి నేను వెళ్ళే ముందుగా ముందు వాళ్ళని ఆదరించి వాళ్ళని సెక్యూర్ చేసి వెళ్ళిపోతాను. నా వరకు నేను చేస్తాను, తర్వాత వాళ్ళు ఏమి నిలుపుకుంటారు ఏంటనేది నాకు తెలియదు. లోకంలో ఏ మనిషి దగ్గరికి వచ్చినప్పుడు కూడా మన బ్రతుకాలం పూర్తయ్యే లోపల దేవునికైతే కనుక ఇలాగే చెప్పేటట్టు ఉండాలి. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని, నా కన్న తల్లిదండ్రుల ఎడల నేనేం చేయాలి, నా అన్నదమ్ముల ఎడల నేనేం చేయాలి, నా తోబుట్టులను ఏదైతే పిలుస్తున్నామో అది. సో ఇప్పుడు కట్టుకున్న భార్య గురించో భర్తను గురించో ఏం చేయాలి, నేను కనుక్కున్న నా పిల్లల గురించి ఏం చేయాలి. సమాజం ఏమనేది పట్టించుకోకండి, ఎందుకంటే సమాజానికి మనం చేసేదంతా కూడా తెలియకుండానే వెళ్ళిపోతూ ఉంటుంది. మన కుటుంబాన్ని చూసుకుంటే అందరూ ఎవరి కుటుంబాల్లో వాళ్ళు సక్రమంగా చూసుకుంటే సమాజం కోసం నువ్వు నేను ఆలోచించాల్సిన అవసరం లేదు. ముందుగా ఏ ఒక్క మనిషి అయినా కానీ ముందు తన్ను తాను కనుక ఒక క్రమబద్ధమైన పద్ధతిలో పెట్టుకుంటే సమాజాన్ని రక్షించడానికి పోలీసులు కూడా అక్కర్లేదండి. నా కుటుంబాన్ని కనుక నేను సక్రమమైన పద్ధతిలో వాళ్ళు పోషించుకునే పరిస్థితి వస్తే ఈ రోజైతే కనుక లోకంలో అయితే కనుక ఇంతమంది గొప్ప గొప్ప అధికారులు అయితే మరొకరు ఉండాల్సిన అవసరం లేదు. నా క్రమం నేను నేర్చుకుంటే, నేను చేయాల్సిన పని నేను చేస్తే ఇంకా అధికారులతో నాకేంటి పని? ఈరోజు పోలీసులు ఉన్నారనుకున్నా, రెవెన్యూ అధికారులు ఉన్నారనుకున్నా, ప్రపంచంలో ఈరోజు మన దేశం అనుకోండి సపోజ్ మనం సంపాదించిన సొమ్ములో దాదాపు డెబ్బై శాతం మన మీద అధికారులకే మనం ఖర్చు పెడుతున్నాం సంగతి మీకు తెలుసా? మన మీద అధికారులు ఎందుకు? వీళ్ళు అధికారుల వల్ల మనకి ఏం కలిసి వస్తుందంటే ఒకటే మాట, నేను క్రమబద్ధంగా పెంచినట్టు చూడటం, నువ్వు తప్పు చేయకుండా చూడటం. పోలీసు వారి యొక్క పని అది. బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉన్నా కూడా రోడ్డు మీద మీరు వాహనం వెళ్తుంటే కనుక వాళ్ళు ఎందుకుంటారనుకుంటే మీరు తప్పు చేయకుండా సరిగా నడపడం కోసం ఉంటారు. రెవెన్యూ అధికారుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా పక్కలతో అయితే కనుక మీరు ఆ స్థలం నాది ఈ స్థలం అది కొట్టేసుకోకుండా మిమ్మల్ని అందరూ క్రమపరచడానికి వాళ్ళు ఉంటారు. ఏ చిన్న అధికారి దగ్గరికి వచ్చినప్పుడు కూడా నీ మీద పెత్తనం, ఏదో గొర్రెల మంద మీద కుక్కలు పెత్తనం అన్నట్టుగా ఈరోజు వాళ్ళు నిన్ను సరిచేయటం కోసం పెడతారు. నిన్ను సరిచేయటం, నిన్ను సరిగా పెంచడం కోసం. ఇంట్లో తల్లిదండ్రులే కనుక విద్యావంతులైతే తమ పిల్లలకి ప్రత్యేకంగా స్కూల్స్ కాలేజీలు పెట్టాల్సిన అవసరం లేదు. సొంతంగా ఇంట్లోనే ఇజ్రాయిల్ యొక్క జీవిత చరిత్ర చూసినప్పుడు వాళ్ళ కాలేజీలు ఏమీ లేవు, వాళ్ళకి స్కూల్స్ కట్టే ఏమీ లేవు. ఎందుకంటే ఇక్కడ తల్లిదండ్రులు అందరూ కూడా ఎడ్యుకేట్ అయితే వాళ్ళే తమ పిల్లల్ని కనుక సరిగా పెంచుకునేటట్టయితే ఈ స్కూల్స్ ఎందుకు, ఈ కాలేజీలు ఎందుకు, ఈ హాస్టల్ ఎందుకు, ఈ సిస్టమ్ అంతా ఎందుకు? ముందు మన క్రమాన్ని మనం తప్పుకున్నాం కనుకనే తల్లే మొదటి గురువు అని చెప్పినప్పుడు కూడా ఈరోజు ఆ తల్లి గురువుగా ఉండలేకపోతుంది, తండ్రి గురువులే ఉండకపోతున్నాడు. అందుచేతనే కదా ఈరోజు ఇవన్నీ వస్తున్నాయి. మన ఇంట్లో పెద్దన్నాడు అనుకున్నప్పుడు ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తే కనుక వాటిని పరిష్కరించే పరిస్థితి ఇంటి పెద్దకు ఉండాలి. ఇంటి గుట్టు బయటికి వెళ్ళనీయకుండా, మన వలన తోటి వారికి హాని కలగకుండా, చుట్టూ ఉన్న సమాజంలోకి ఇబ్బంది కలగనీయకుండా చూసుకోవాల్సిన పని ఇంటి పెద్దదండి. ఒకళ్ళు ఇంటి పెద్ద కనుక తన క్రమాన్ని కరెక్ట్గా నెరవేరిస్తే ప్రతి ఇల్లు కూడా అదే క్రమంలో ఉన్నట్టయితే ఈరోజు అధికారులు ఎందుకు, పోలీసులు ఎందుకు, కోర్టులు ఎందుకు, జడ్జిలు ఎందుకు?
ఇవేమీ అక్కర్లేదు. ఈ లోకం ఏమైందంటే కనుక క్రమం తప్పింది, అందరూ అక్రమంగా నడుచుకుంటున్నారు, బలాత్కారాన్ని ఉపయోగించి పక్కవాడి జీవితాలకు తొంగు చూస్తున్నారు. తద్వారా అయితే కనుక పెట్టకూడని కలహాలు పెడుతున్నారు, లేనిపోని సమస్యలన్నీ ఈ రోజు కూడా తోటి వారికి కలిగిస్తున్నారు. అందుచేతనే ఈరోజు పోలీసులు, అందుచేతనే ఈరోజు మిలిటరీ, అందుచేతనే ఈ రోజు అయితే కనుక దేశ సొమ్ము అనుకున్నప్పుడు మనిషి యొక్క సగటు రాబడంతా కూడా ఇదిగో దీనికోసమే, భద్రత కోసం ఖర్చు అయిపోతుంది. ఈరోజు మాటలు మాట్లాడుకునేటప్పుడు ఈరోజు అది చేయకుండా పోవటం వల్ల ఇంత ప్రమాదం వస్తుంది. కానీ యేసు ప్రభు తనకు అప్పగించిన వారిని బట్టి ఒక మాట చెప్తున్నాడు, నీవు నాకు అప్పగించిన వారిని అయితే కనుక నేను నీ యందు కాపాడాను, నా వరకు నేనున్నంత వరకు, వారు నా చేతుల్లో ఉన్నంతసేపు, నేనైతే కనుక వారి మీద కాపరిగా ఉన్నంతసేపు వాళ్ళని ఎవరినీ పోగొట్టుకోలేదు, వాళ్ళు ఎవరిని నేను పోగొట్టుకోలేదు. యేసు ప్రభు అప్పగించబడేంత వరకు అందరు క్షేమంగానే ఉన్నారు. యేసు ప్రభు ఎప్పుడైతే అప్పగించబడ్డాడో వెంటనే ఇమీడియట్గా విత్ ఇన్ ఫ్యూ అవర్స్లోనే ఇస్కరియోతు చచ్చిపోయాడు. యేసు ప్రభు అప్పగించబడిన విత్ ఇన్ ఫ్యూ అవర్స్లోనే ఇస్కరియోతు చచ్చిపోయాడు. అపోస్తుల సువార్త ప్రారంభించిన మొదట్లోనే యాకోబు గారిని నరికేశారు. ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని స్టెఫన్ గారిని చంపేశారంట. అంటే స్టెఫన్ అపోస్తులు కాకపోయినప్పుడు కూడా అపోస్తుల దగ్గర పెరిగిన వాడు కనుక అతను కూడా చంపేస్తారు. దగ్గర ఉన్నంతసేపు యేసు ప్రభు ఎవరినో పోగొట్టుకోలే, వాళ్ళు కాపాడుకున్నాడు. ఈ రోజైతే కనుక మన ఇంటి దగ్గరికి వచ్చేటప్పుడు కూడా నీ భర్తను కాపాడుకోవటం నీ చేతనవుతుందా? నీ పెద్దరికం అంటే అదే కదా. నీ భార్యని కాపాడుకోవటం నీ చేతనవుతుందా? నీ పిల్లల్ని సంరక్షించుకోవటం నీకు చేతనవుతుందా? దేవుడు అడిగే సమాధానం అదే. ఈ లోకయాత్ర నువ్వు ముగించుకున్నప్పుడు వెళ్లే ముందైతే కనుక స్టిఫ్గా సంతృప్తిగా నువ్వు సమాధానం చెప్పాలి. ప్రభా, ఈరోజు లోకంలో నాకు ఎవరినైతే అప్పగించావో, నువ్వు నాకు అప్పగించిన వారిని, అక్కడ రాయబడిన మాట స్పష్టంగా ఉంది. మీ వరకు వస్తే కనుక మీ కట్టుకున్న భర్త భార్యని దేవుడు మీకు అప్పగించాడు, మీరు కనుక్కున్న మీ పిల్లల్ని దేవుడు మీకు అప్పగించాడు. వారిని కాపాడటం మీ వల్ల అయిందా? వారిని కాపాడటం మీ వల్ల అయిందా? వెళ్ళేటప్పుడైతే కనుక ఈ లోకానికి వెళ్ళేటప్పుడు తృప్తిగా మీరు వెళ్ళిపోగలరా? ఇంకా నా పిల్లలు చిన్నోళ్ళండి, నా పిల్లలకి పెళ్ళిళ్ళు కాలేదండి, నా మనవాళ్ళు అలా ఉన్నారండి, వీళ్ళకే సెటిల్ కాలేదండి ఏడ్చుకుంటేనే ఈ రోజైతే కనుక అర్ధాంతరంగా ఈ లోకానికి చాలామంది వెళ్ళిపోతున్నారు. కానీ ప్రభుని యేసుక్రీస్తు వారు అలా చెప్పట్లేదు. నువ్వు చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్తిగా నెరవేర్చాను. The most valuable word అండి. ఈ లోకంలో అయితే నేను వెళ్ళే ముందైతే కనుక ఇలా ఉండాలి. ఎవరైనా కానీ ఈ విధంగా ప్రిపేర్ కావాలి. ఊరికే ఉన్నది ఏదో పిల్లలు పుట్టేశారు, ఏదో పెళ్లి చేసుకున్నాను, వాళ్ళ దారి వాళ్ళు తిరుగుతున్నారు, నా దారి నేను తిరుగుతున్నాను, ఇలా రోడ్డు కుదిలేసినందుకే కదా. మన పిల్లలు కూడా చాలామంది తప్పులు చేసినప్పుడైతే కనుక వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి ఇలాగే అంటారు, ఏంటమ్మా పందులు కన్నట్టు కనేసి రోడ్డు మీద కుదిలేసారండి మీ పిల్లల్ని అని. రోడ్డు మీద కుదలటం కోసం మనకు కనలేదండి. మన పిల్లల్ని కనేటప్పుడైతే కనుక ఎంత శ్రద్ధ తీసుకున్నామో, ఎంత ఇష్టంగా వాళ్ళని పెంచుకున్నామో, వాళ్ళు కట్టడి చేయటం కోసం కూడా అంతే శ్రద్ధ తీసుకోవాలి. మన పిల్లలు సమాజానికైతే కనుక హాని కలిగించేటట్టు ఉండకూడదండి. ఇలా చేస్తున్నారు కనుకనే కుటుంబ వ్యవస్థ చెడిపోయింది, పిల్లల గురించి శ్రద్ధ ఎవరికి లేదు, దారికి వదిలేస్తున్నారు. ఏంటంటే కనుక నేను ఏదో పెళ్లి చేసుకున్నాను, కొన్నాళ్ళు కాపురం చేశాను, మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళిపోతాను, ఇలాగే నేర్చిపోయింది.
ఏదో మన దేశ చరిత్ర చూసుకొచ్చినప్పుడైతే కనుక గడిచిన కాలంలో ఎవరూ కూడా పిల్లల మీద శ్రద్ధ తీసుకున్న దాఖలాలు ఎక్కడ కనపట్లేదండి. క్రమం లేదు, అందుకు నీకు అధికారులు కావాల్సి వచ్చారు. ఈరోజు కూడా అదే, ముందు నీకంటూ ఒక క్రమం ఉంటే నీ కుటుంబానికి క్రమం నేర్పుతాం. మీ కుటుంబం అంటూ ఒక క్రమం ఉంటే పక్కోళ్ళు కూడా అయితే కనుక నువ్వు చెప్పి వారిని కూడా మార్పు చెందించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే లోకంలో మనం బ్రతకాలి కదా. యేసు ప్రభు సువార్త చెప్పినప్పుడు కొంతమంది అభ్యంతరకరంగా మాట్లాడతారండి. ఏంటండి మీరు మా ఇంటికి వచ్చి మీరెందుకు చెప్తున్నారు యేసు ప్రభు గురించి మాకెందుకని? ఎందుకంటే నీతో పాటు నేను బతకాలి, మరి ఈ దేశం నీతో పాటు నేను ఉండాలిగా. నువ్వు అల్లరి చిల్లరగా తిరుగుతుంటే, తినకూడదు తినేసో ఊసేస్తుంటే, తాగకూడదు తాగేసైతే నువ్వు ఎక్కడ పడితే అక్కడ పడిపోయి ఏదో గొడవ పెట్టుకుని ఉంటే, నువ్వు జోదమాడ మరొకటి చేసైతే కనుక సమాజానికి అయితే కనుక ఇబ్బందులు కలిగిస్తుంటే, ఇవన్నీ నా మీద ప్రభావం చూపిస్తున్నాయి కదా. ఈరోజు యేసుక్రీస్తుని గురించి ప్రకటించాల్సిన ఆవశ్యకత ఎందుకు వచ్చిందనుకుంటే కారణం, నీకు యేసు ప్రభు తెలియకపోతే నీ జీవితానికంటూ ఒక దిక్కు తెన్ను ఉండదు. నీ జీవితం అనుకున్నప్పుడైతే కనుక ఈరోజు చాలా మందికి వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారో కూడా తెలియట్లేదండి. తినకూడదు తింటున్నారు, త్రాగకూడదు తాగుతున్నారు, చేయకూడని పనులు చేస్తున్నారు, వెళ్ళకూడని త్రోవలో వెళ్తున్నారు. చివరికి వీళ్ళు చేసే పని వల్ల అయితే కనుక చుట్టూ ఉన్న సమాజానికి ఎంతో హాని కలుగుతుంది. కట్టుకున్న వాళ్ళకి నెమ్మది లేదు, కనుక్కున్న పిల్లలకి నెమ్మది లేదు, కన్న తల్లిదండ్రులకి రోజు నెమ్మది లేదు. నా వారు అనుకున్న వాళ్ళే వాళ్ళు ఎంత చక్కగా ఉండాలి, నా భార్య నన్ను ఎప్పుడు కూడా అంటిపెట్టుకుంటే ఎంత బాగుంటుంది, నా భర్త నన్ను ప్రేమిస్తూ నాకు కావలసిన భోజనం పెడితే ఎంత బాగుంటుంది. చాలామంది భార్య భర్తలు ఎలాగే కోరుకుంటున్నారండి. నా పిల్లలు నేను చెప్పిన మాట విని నా చుట్టూ ఉంటే కనుక ఎంత బాగుంటుంది ప్రతి తల్లిదండ్రులు ఆశిస్తున్నారు. తల్లిదండ్రుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా వీళ్ళైతే కనుక పెద్ద చేతస్వంతో మాట్లాడకుండా వీళ్ళైతే కనుక మా భావాన్ని అర్థం చేసుకుని మేము చేసే పనిలో తోడ్పాటు అందిస్తే ఎంత బాగుంటుంది పిల్లలు కోరుకుంటున్నారు. అన్నదమ్ముల గురించి కూడా అంతే, తోడుంటే బాగుంటుంది కదా, మా కష్ట సుఖాల్లో వాడు కూడా తోడిస్తే బాగుంటుంది కదా ఆలోచిస్తున్నారండి. ఎక్కడుంది ఈరోజు? ఎవరిష్టం వాళ్ళది, ఎక్కడా కూడా మాట్లాడటానికి లేదు. ఎదుటివాడికి చెప్పేంత బలం మన దగ్గర లేదండి. అంటే బలం అంటే ఒంట్లో బలాన్ని గురించి కాదండి, అంత ఆత్మస్థైర్యం కానీ మానసిక స్థైర్యం మన దగ్గర లేదు. మనమే కక్కుర్తి పడిపోతున్నాం, మనమే చేయకుండా పనులు చేస్తున్నాం. తినకూడదు తింటూ, తాగకూడదు తాగుతూ పిల్లలకి ఏం నేర్పుతారు మీరు? మీరే చూడకూడదు చూస్తూ లేకపోతే వెళ్ళకూడని చోట్లకు వెళుతూ మీ బ్రతికే అల్లరి చిల్లరగా ఉంటే మీరు పిల్లలకి ఏమి నేర్పుతారు? చుట్టూన్న సమాజం కూడా మిమ్మల్ని చూస్తే కనుక మీ మాటను ఎలా గౌరవిస్తుంది? నీ మాట గౌరవించాలనుకుంటే కనుక నీ భార్య ఎడల నువ్వు చేసే పని చూస్తారు, నీ భర్తతో నువ్వు ప్రవర్తించే ప్రవర్తన చూస్తారు, నీ పిల్లల్ని ఎలా పెంచుకుంటున్నావో వారిని ఏ విధంగా అయితే కనుక సమర్థించుకుంటున్నావో చూస్తారు. నీ చుట్టూన్న సమాజంలో నువ్వు ఎంత ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాచే పరిస్థితి కాకుండా నీ కుటుంబాన్ని ఎంత చక్కగా పోషిస్తున్నావో చూస్తారు. అవన్నీ కూడా చూస్తున్నారు. వీటిలో నువ్వు సాక్ష్యం పొందినప్పుడే, వీటిలో అయితే కనుక నీ ప్రవర్తన బాగుందనుకున్నప్పుడు నీ మాట వినటానికి ఎవరైనా ముందుకు వస్తారు. యేసు ప్రభు అయితే కనుక సమాజానికి అదే చెప్పాడండి. అందుకని చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అడుగుతున్నాడు, బాబు మీతో పాటు నేను కూడా బ్రతకాలి కదా, మీరు అహంకారంగా మీరు గర్వంగా తిరిగితే దేవుని కోపం వస్తుంది. దేవుని కోపం వస్తే కనుక నిన్ను బట్టి ఈ ఊర్లో ఉంటున్నందుకు నా మీద కూడా శిక్ష వస్తుంది.
ఈరోజు చాలామందికి అయితే కనుక సువార్త ఎందుకండి, మీరేదో మీరు బతకండి, మీ మతం మీరు చూసుకోండి, మీ దేవుణ్ణి మీరు పాటించండి, మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా అంటున్నారు. మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలని అవసరం ఎవరికీ లేదు, కానీ దేవుణ్ణి నమ్మమని ఎవరు బలవంతం చేయరు. కానీ ఒకటి ఉన్నది చిన్న ఆశ ఏంటంటే, మీరు దేవుణ్ణి తెలుసుకోకపోతే కనుక మీ బ్రతుకులో స్థిరత్వం రాదు, మీలో అల్లరి చిల్లరితనం పోదు, మీలో పోకిరితనం పోదు. ఎప్పుడు చూసినైతే కనుక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలో తినటం, తాగటం, గంతులేయటం, తద్వారా అయితే కనుక దేవునికి కోపం వస్తుంది. మీతో పాటు మేము కూడా ఉన్నందుకు గాను ఒక కుటుంబంలో యజమాని కనుక సరిగా లేకపోతే, లేదా కుటుంబంలో ఏ ఒక్కరన్నా కానీ చెడిపోతే కుటుంబం అంతటికీ ఎలాగైతే కనుక కీడు కలుగుతుందో, ఒక గ్రామంలోనో ఒక పట్టణంలోనో ఒక దేశంలో ఎవరన్నా చెడిపోతే వారి మీద కోపం అందరి మీదకి వస్తుంది, వారి మీద కోపం అందరి మీదకి వస్తుంది. కాబట్టి వారి వలన తప్పు జరగకుండా మీతో పాటు నేను కూడా క్షేమంగా తిరగాలంటే నీకు కూడా క్రమాన్ని నేర్పించాలనే ఉద్దేశంతో, దేవుని యందు భయభక్తులు నేర్పించాలనే ఉద్దేశంతోనే ఎవరైనా ఈరోజు సువార్త ప్రకటిస్తారని యేసుప్రభు ఆ రోజు చేసిన పనిదే. మీ బ్రతుకు మార్చుకోండి. మీరు మారటం వల్ల మాకు కలిసి వచ్చేదే లేదో, మీరు సంపాదించుకోవటం వల్ల ఎవరికి మీరు పైసా ఇవ్వక్కర్లేదు. మీరు మీ కుటుంబం సుఖంగా ఉండండి, సంతోషంగా బ్రతకండి. అంతే మీరే అయితే కనుక ఒకరు కొట్టుకునే పరిస్థితితో మీరే చితికిపోయే పరిస్థితి వస్తుంది అనుకుంటే కారణం మీకు తగిన జ్ఞానం లేదు. దేవుణ్ణి ఏ విధంగా మెప్పించాలో మీకు అర్థం కావట్లేదు. దేవుని వల్ల మీరు కృప ఎందుకోలో పొందుకోవాలో తెలియట్లేదు. అది తెలిసేయటం కోసమే సువార్త. అది అందుకని కింద అయితే కనుక యేసుప్రభువారు ఆ మాటనే ఆయన అంటున్నాడు చూడండి అక్కడ ఆరో వచనం, లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరిచితిని, వారు నీ వారై ఉండిరి, నీవు వారిని నాకు అనుగ్రహించితివి, వారు నీ వాక్యము గైకొని ఉన్నారు. నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికిచ్చి ఉన్నాను, వారు ఆ మాటలు అంగీకరించి నేను నీ యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని నిజముగా ఎరిగి నీవు నన్ను పంపితివని నమ్మి తిరిగనుక. బాగా గుర్తుపెట్టుకోండి, ఏమిచ్చాడంటే ఆయన దేవుని మాటనే వాళ్ళకి చెప్పాడు. మీరు కూడా మీ భర్తకి భార్యకి పెద్ద పెద్ద ఆస్తిపాస్తులు లేకపోతే కనుక ఆడపిల్లలకైతే కనుక చీరలో నగలు ఇవ్వాలని లేదండి. మీ భర్తకైతే కనుక కోరుకున్నది వండి పెట్టాలని కాదు, మీరు చెప్పే మంచి మాట. మీ భర్త కనుక దురలవాట్లకు లోను కాకుండా చుట్టూ ఉన్న సమాజంలో ఒక మంచి బ్రతుకు బ్రతికేటట్టుగా మీరు కనుక ప్రయత్నిస్తే, మీ భార్య అయితే కనుక అందరి చేత చీ అనిపించుకున్నట్టు కాకుండా మీ భార్యని అందరూ గౌరవపరిచేటట్టు మీరు ఉండాలనుకుంటే మంచి మాట చెప్పండి. దేవుని మాట అది సాధ్యం అండి. దేవుడు చెప్పినప్పుడు మాత్రం అది సాధ్యం. ఈరోజు ఎందుకంటే కనుక సమాజం అంతా బాగుండాలని కోరుకుంటే ముందు దేవునికి చిత్తానికి తగినట్టుగా మీరు బ్రతకండి. నాకు దేవుడు ఉన్నాడని అబద్ధాలు చెప్పకండి. నీకు నిజంగా నీ దేవుడు ఉంటే కనుక దేవుడు ముందు గుళ్ళోకి వెళ్ళినప్పుడు చంపలేసుకోవటం కాదు, దేవుడు చూస్తున్నాడు అనుకున్నప్పుడు ఎప్పుడు చూసినప్పుడు కూడా అదే భక్తిని ప్రదర్శించండి. ఏదో ఒక రోజు చెప్పుకుని ఏదో ఒక సమయాన్ని చెప్పుకుని దేవుడు ఉండడు. ఆయన సీజన్ కాదు. దేవుడు ఎల్లప్పుడూ ఉండేవాడు, శాశ్వతమైన వాడు. నీ కష్టం వచ్చినప్పుడు మాత్రం చూస్తాం కాదు, నీ నువ్వు చేయకుండా పనులు చేస్తున్నప్పుడు కూడా ఆయన చూస్తున్నాడు. కాబట్టి అందరూ కూడా దేవునిని చూస్తూ దేవునికి భయపడుతూ బ్రతకమని చెప్పడమే.
ఆ దేవుని ముందు నువ్వు జవాబు చెప్పాలి కనుక నువ్వు చేసే పనుల్లో జాగ్రత్తగా ఉండమని చెప్పడం. అదే సమయంలో నీ కష్టమో నష్టమో ఆపద వచ్చినప్పుడు నువ్వైతే కనుక నిస్సంశయంగా నిర్భయంగా దేవుని ముందుకెళ్ళి ప్రభువా నాకు కష్టం వచ్చింది చెప్పిన రోజు నువ్వు అడగకమునుపే, నువ్వు అడిగేటప్పుడు లోపలనే మనసులో అనుకున్న వెంటనే దేవుడు నీ పక్షంగా అయితే కనుక నీకు సహాయం చేస్తాడు, నీకు న్యాయం తీరుస్తాడు. ఇదే యేసు ప్రభు అయితే కనుక తన శిష్యులకు నేర్పింది. ఆ శిష్యులు అయితే కనుక తర్వాత వాళ్ళకి నేర్పారు. ఇదిగో ఈ రోజు రాయబడిన పుస్తకంలో ఉన్నది కూడా మనం కూడా, నేను కూడా మీకు చెప్పేది కూడా అదే, నేను కూడా మీకు కూడా చెప్పేది అదే, ఒకటే మాట. ఎందుకంటే మీరందరూ బాగుంటే కనుక మన గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలి, క్షేమంగా ఉండాలనుకుంటే ముందు దైవభీతి కలిగిన చోట అందరూ క్షేమంగా ఉంటారు. దేవుని భయము లేని చోట విచ్చలవిడితనం ఉంటుంది. ఒకరికొకరికి సంబంధాలు ఉండవు. ఒకరైతే కనుక ఒకరు గౌరవించుకునే పరిస్థితి రాదు. దేవుని గురించి తెలియకుండా ఊరికే ఆట పాట అనుకున్నంత మాత్రం చేత మన జీవితాలు బాగోవండి. విందు వినోదాలతో అయితే కనుక మన జీవితాలకి మేలు కలగదండి. నువ్వు అనుకునే సంతోష సరదాల గురించి ఆలోచించేటప్పుడు అది పోకిరితనం అవుతుంది తప్ప మరొకటి ఉండదు. అలా కాకుండా నీతిగా బ్రతకటం, నెమ్మదిగా జీవించటం, చేతనైనంత వరకు మనకి చేతనైంది తోటి వారికి సహాయం చేయటం. యేసు ప్రభు అయితే కనుక ఈ లోకానికి నేర్పింది అదే. ఒకళ్ళు కావాలనుకుంటే కనుక ఎదుటి వారికి ప్రాణం పెట్టగలిగేంత గొప్ప మనస్సు నీకుండటం. నువ్వు ఎదుటివారి కొరకు నా వలన వాళ్ళు బ్రతుకుతారనుకుంటే, చాలామంది రక్తదానం చేసే వాళ్ళు ఉన్నారు, దేవునికి స్తోత్రం అండి, మంచి మనసుతో వాళ్ళు. ఏమో ఎదుటివాడు ఆపదలో ఉంటే కనుక చాలామంది రక్తదానం చేస్తారు. ఎంత పెద్ద మనసుతో ఆలోచిస్తారంటే, ఇన్కేస్ నేను చనిపోతాను, ఆ సంగతి వాళ్ళు తెలిసినప్పుడు కూడా నేను చనిపోయిన తర్వాత నా శరీరం ఉన్న అవయవాలు ఎవరైనా కావాలనుకుంటే తీసుకోవడానికి కూడా ముందుగానే వాళ్ళు దానం చేస్తున్నారు. ఆ మనస్సు రావాలనుకుంటే ఆషామాషి కాదండి. ఎదుటివారి కొరకు నేనైతే కనుక ఇస్తున్నాను కదా అని ప్రచారం కోసం కాకుండా, రాజకీయ నాయకులు అయితే కనుక ప్రచారం కోసం చేస్తారు. అలా కాకుండా యథార్థంగా ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే తోటివారి కొరకు నాకు చేతనైంది, నా శరీరంలో ఏ పార్ట్ అయితే పనికొస్తుందో తీసుకోమని, నా శరీరంలో ఏ పార్ట్ అయినా పనికొస్తే మీరు తీసుకోండి, బ్లడ్ బతికుండగానే బ్లడ్ ఇస్తారని. సో ఎదుటివారి కొరకు నేనైతే కనుక ఇస్తాను. యేసు ప్రభు అయితే కనుక ప్రాణం ఇచ్చేశాడు. నేను చనిపోయిన తర్వాత నా పార్ట్లు తీసుకోవటం వేరు, నేను బ్రతుకుండగానే మీరు తీసేసుకోండి, మీ కొరకు నేను చనిపోయాడు. నిండు ప్రాయములైన యవ్వన ప్రాయములైన చనిపోయాడు. ఆయన నిండు యవ్వనములైతే కనుక యేసు ప్రభు చనిపోయాడు. ఎందుకోసం అంటే కనుక ఏమో నా చావు మీకైనా కనువిప్పు కలిగిస్తే, నా చావు వల్ల మీకు ఏదైనా కనికరము జాలి కలిగితే, నా చావును బట్టి మీరేదైనా ఒకవేళ కనుక దేవుని నామానికి మహిమార్థం ఉపయోగపడగలిగితే ఓకే క్యారీ ఆన్ అన్నాడు ఆయన. ఇది యేసు ప్రభు అయితే కనుక ప్రపంచానికి నేర్పించిందండి. అంతేకాని అల్లరి చిల్లరి ఆటల కోసమో, పోకిరితనం కోసమో, లేకపోతే చేయకూడని వ్యభిచార సంబంధమైన కార్యక్రమాల కోసం యేసు ప్రభు ఈ లోకానికి రాలా. చెడిపోయిన లోకాన్ని బాగు చేయటం కోసం మొదట నీ కుటుంబాన్ని చూసుకో చాలు. నీ కుటుంబంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితిని బట్టి ఒక్కసారి ఆలోచించు. అందరినీ యోగక్షేమాన్ని నువ్వు ఆలోచించేటట్టున్నావా? స్వార్థపూరితంగా నాది నేను అన్న భావనతో నువ్వు బ్రతుకుతున్నావు ఒకసారి ఆలోచించండి. ఎవరైతే కనుక ఒకరు కనుక ఆ దేవుని చిత్తాన్ని అనుసరించి జీవిస్తారో నిజంగా వాళ్ళు ధన్యులు అవుతారు. యేసు ప్రభు అయితే కనుక ఇలాగే చెప్పారు, లోకంలోంచి నీవు నాకు అనుగ్రహించిన వారిని నేను నీకు మరలా తిరిగి ఇస్తున్నాను కదా అన్నాడు. మనకిచ్చిన కుటుంబాన్ని మీరు అలాగే దేవునికి అప్పగించగలరా?
మీ మీద ఎవరినైతే కనుక ఒకరికైనా మీకు అప్పగించి వారి బాధ్యతను మీకు దేవుడు అప్పగించాడో అందరి ఎడలు మీరైతే కనుక బాధ్యత వహించి, నా కొడుకు ఎడలు ఇలా చేశాను, నా కూతురు ఎడలు ఇలా చేశాను, నా భర్తను గురించి లేకపోతే నా భార్యను గురించి నాకు అప్పగించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి క్షేమాన్ని చూశాను. కేవలం తిండి భోజనం లేకపోతే కనుక ఒకలా బట్టలు మాత్రమే కాదు, కానీ దేవుని పక్షంగా కూడా వాళ్ళైతే కనుక భక్తితో ఉండటానికి, ఒక మంచి మార్గంలో నడవటానికి నేనైతే కనుక వారినైతే కనుక చూసుకున్నానని చెప్పే స్థితి మనకుంటుందా? ఎవరైతే కనుక ఈ మాట చెప్పగలరో నిజంగానే వాళ్ళు తృప్తిగా ఈ లోకాన్ని విడిచిపెడతారు. నేను అప్పగించిన దేవుడు నాకు ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నెరవేర్చాను. నా కుటుంబాన్ని అయితే కనుక ఒక సెక్యూరిటీ పొజిషన్లో ఉంచాను. తినటానికి తాగడానికి వాళ్ళు లోటు లేకుండా, అన్నిటికంటే ముఖ్యంగా వారందరూ కూడా దేవుణ్ణి ఎరిగేటట్టుగా చేశాను. వారికి ఆపద వచ్చినా అవసరం వచ్చినా నేను లేకపోయినా పర్వాలేదు, ఆ దేవునితో అయితే కనుక వాళ్ళకున్న సత్సంబంధాలను బట్టి వాళ్ళు సంతోషంగా ఉంచుతారనుకునే స్థితి మనకుందా? ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళు దేవుని చిత్తాన్ని ఎరిగినట్టు. ఇది అర్థం కానంతసేపు యేసు ప్రభుని గురించి అయితే కనుక ఏదో అన్నిదా మాట్లాడుకోవటం, అపార్థం చేసుకోవడం తప్ప వాళ్ళకి మరొకటి ఉండదండి. ఆ రోజు అర్థం కాకే ఆనాటి యూదులైతే యేసు ప్రభుని చంపేశారు. ఇంత మంచి మాటలు చెప్పిన యేసుని, ఇన్ని మంచి పనులు చేసిన చెప్పిన యేసుని చంపేశారనుకుంటే కారణం బుర్ర తక్కువ వెదవలండి. ఈరోజు చాలామంది అయితే కనుక ఎలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. అలాంటి స్థితికి మనం వెళ్ళేవారం కాకుండా ఆయన చిత్తాన్ని అనుసరించి యేసు ప్రభు ఎలాగైతే కనుక తనకు అప్పగించిన బాధ్యతను సక్రమంగా నెరవేర్చాడో మనము కూడా అలాంటి బాధ్యతను చక్కగా నెరవేర్చి సంతోషంగా ఈ లోకాన్ని నుంచి ఆ పరలోకానికి వెళ్ళాలని మనమందరం కూడా కోరుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.